नमस्कार, मैं हूं पल्लवी। आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक करें।
హైదరాబాద్ పాతబస్తీ లాల్ దర్వాజా మోడ్ నెహ్రూ విగ్రహం వద్ద చార్మినార్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ మాజీ ఇన్ఛార్జ్ కె వెంకటేష్ ఆధ్వర్యంలో జాతీయ జెండా ఆవిష్కరించిన అనంతరం జాతీయ గీతాన్ని ఆలపించి సోనియా గాంధీ చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించి తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కె వెంకటేష్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రజలు అరవై ఏండ్ల నుంచి కలలుగన్న సహకారాన్ని పూర్తి చేసింది సోనియా గాంధీ అని కొనియాడారు. మరియు పది సంవత్సరాల తర్వాత ప్రజలు కోరుకున్న తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిందన్నారు. ఈ కార్యక్రమంలో కె సురేష్ బాబు, మధుమోహన్, కిషోర్, రాఘవేంద్ర, వికాస్, నవీన్ తదితరులు పాల్గొన్నారు.
జూన్ రెండవ తేదీ తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా ఇక్కడ లాల్ దర్వాజా మోడ్ నెహ్రూ విగ్రహం వద్ద చార్మినార్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మరి జాతీయ పతాక ఆవిష్కరణ, అదేవిధంగా మన అరవై ఏండ్ల తెలంగాణ ప్రజల సహకారాన్ని నిజం చేసినటువంటి మన అప్పటి యూపీఏ చైర్మన్ చైర్పర్సన్ మరి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకురాలు మన శ్రీమతి సోనియా గాంధీ గారి చొరవతోటి ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి వారికి పాలాభిషేకం చేసి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతున్నది. మరి సోనియా గాంధీ చొరవతోనే మనకి ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. ఆమె పుట్టినరోజు సందర్భంగా రెండు వేల పదమూడు సంవత్సరంలో ఆమె తెలంగాణ ఇస్తున్నట్లు తెలంగాణ ప్రకటనను ఆమె జారీ చేయడం జరిగినది. ఆ తదుపరి అదంతా ప్రాసెస్ తర్వాత మళ్ళీ పార్లమెంట్లో బిల్లు పాస్ అయ్యి ఆ తర్వాత రాజ్యసభలో బిల్లు పాస్ అయ్యి మనకు తెలంగాణ రాష్ట్రం సిద్ధించింది కేవలం సోనియా గాంధీ వారి తరఫు నుంచి అని చెప్పి తెలియజేసుకుంటున్నాము. ఈ పది సంవత్సరాలు కూడా మన ఏ ఉద్దేశంతో సోనియా గాంధీ గారు కాంగ్రెస్ పార్టీ మన తెలంగాణ రాష్ట్రం ఇచ్చిండ్రు.